హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా 3:30 మధ్యలో అవుతుంది. ఇంకో గంటలో మా అమ్మగారు ఏమో ఇంక అన్నీ రెడీ చేసుకొని ఈ రోజు అయితే ఒక పికిల్ అయితే చేయబోతున్నారు అనమాట. ఆ పికిల్ అయితే అందరం నచ్చింది చాలా. ఇంక చూస్తే నూరిపోయింది. ఇంక ఉడకనం వేసుకోగానే ఇంక లాలాజాము నాట్యం ఆడిద్ది అనుకుంటామా.
అవును,
ఆ పచ్చడి ఏంటో చెబుతావు మరి?
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడా? చింతకాయ పచ్చడి అయితే ఎన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉండేది కదా నిల్వ పచ్చడి?
ఏ సంవత్సరం అంటే బాగుంటుంది, ఎక్కువ సంవత్సరం అంటే ఉప్పు పైకి వచ్చింది బాగుండదు. సంవత్సరం అంటే బాగా టేస్ట్గా ఉంటుంది.
అవునా? మరి పచ్చడి ఎన్ని కట్టలు పెట్టబోతున్నావు, ఎప్పుడు పెట్టబోతున్నావు, ఏమి రెడీ చేసుకున్నావు చదువుతావు మరి?
ఈరోజేక
ఈ రోజేనా? ఇంకా రీసెంట్లీగా అదే మా అమ్మ మనం వినకుండా పోతుంటే ఏం చెప్పామా నాకు నువ్వు?
చింతకాయలు అయ్యా అందరూ పెట్టేసుకున్నారు, కొంచెం పెట్టుకున్నాము. మళ్ళీ అదన వెళ్ళిపోతే ఇంక దొరకు అని చెప్పాను.
ఎన్ని కట్టలు ఏమన్నావు?
అందుకే తెప్పించాను, 4 గంటలు తెప్పించానండి.
4 కట్టలా?
4 కట్టలు తెప్పించా.
అంటే కట్టలు అంటే ఈ రోజుల్లో ఎవరు తెలియదు కట్టలు అంటే కేజీలు.
పాతకాలంలో మమ్మల్ని అనేది 4 కట్టలు అంటే 3 కేజీలు అవుతాయండి కట్టు కాడికి.
కట్టుకు 3 కేజీలు.
కట్టు 3 కేజీలు కాడికి ఆ చొప్పున 3 కేజీలు కట్టు అంటాం.
అప్పుడు 4
అప్పుడు 4 కట్లు ఎన్ని కేజీలు అయినాయి? 12 కేజీలు అయినాయి.
12 ఎందుకు అవుతాయి? 15 అవుతాయి అయితే
కాదు, 12 అయితే
12 అవుతాయా? ఇంకా ఎంత టైం? 4. తొందరగా మొదలు పెడదాం మరి.
4 అయితే
ఇంకా పోయిన ఇయర్ నీకు గుర్తుందా? పోయిన సంవత్సరం రాజ్ కుమార్ నువ్వు 2 సంవత్సరాల క్రితం పెట్టారు పచ్చడి.
పెట్టావా?
ఆ వీడియోలో నువ్వు అక్కడ నుంచి కాయలమ్మ చింతకాయలు అమ్ముకుంటూ వస్తుంటే ఇక్కడ ఇద్దరు కూర్చొని చేతిరే, గుర్తుందా లేదా?
నాకైతే గుర్తులేదు. నిజమే.
ఇంకా సరేనండి, త్వర త్వరగా ఇంకా చింతకాయలు అలానే మా అమ్మ ఏ ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ వేస్తుందో చూపిస్తాం మరి చూడండి.
సాయంత్రము 4 గంటలు.
4 ఏంది ఎంతసేపు పట్టింది మనకి?
ఎంత ఒక అరగంట పట్టింది.
అరగంటేనా? సరే ముందుగా అయితే
ముందుకైతే ఇక శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసుకున్నా.
ఉండు ఉండు ఉండు, వాకింగ్ అవుతుంది. అయిపోయింది, చెప్పు ఇంకా
ఈ ముందుగా కడిగి శుభ్రంగా ఎండబెట్టేసాను.
నువ్వు ఇంట్రడక్షన్ చెప్పు, ఇంట్రడక్షన్ చెప్పు ముందు.
ఇంకేంట్రా?
అంటే నీ గురించి నువ్వు చెప్పుకో.
సరేనండి, మరి ముందుగానే అయితే కడిగేసి చింతకాయలు కడిగేసి బాగా ఆరబెట్టేసానండి.
ఓకే.
సరే, ఇప్పుడు కడిగేసి ఆరబెట్టిన తర్వాత అలాగే టమాటాలు కూడా ఇప్పుడు 4 గంటలు కదండి, అట్నే కట్టు కాడికి కేజీ కాడికి వేసుకోవాలి. 4 కేజీలు తెప్పించా టమాటాలు అయితే. అలాగనే ఉప్పు కాడ అంటే మనం దంచేటప్పుడు నూరుకునేటప్పుడు ఉప్పు కొలత పోసుకుందామండి. అందుకని మెంతిపిండి కూడా ఇదిగో వేయించి పొడి పెట్టేసానండి.
మెంతులు శుభ్రంగా వేయించి ఇప్పుడు వేడిగా ఉండే ఇప్పుడు మిక్సీ పట్టి రెడీ చేసింది, పౌడర్ చేసి పసుపు.
మెంతి పిండి ఇప్పుడే పట్టేసానండి. ఇది కడలాగానే అందుకని పసుపు అవన్నీ చూపిస్తానండి ఎలా చేస్తానో నూరేసి.
మార్తమ్మ గారు చూపిస్తారు ఇప్పుడు మా అమ్మగారు.
సరేనండి.
ఇంకా 4 కట్లు, 4 కట్లలోకి కట్టుకి కేజీ గాడికి 4 కేజీలు టమాటాలు. కల్లుప్పు ఎంత వేయాలమ్మా సోళ్ళలో?
ఇదివరకు కట్టుకి 3 అరసలు పోసేది, ఇప్పుడు కేజీ పోస్తున్నారు.
3 అరసలు అంటే ఎన్ని కేజీలు?
3 అరసలు అంటే అర కేజీ అయినా పావు కిలో, ముప్పావు కిలో అనమాట.
ఆహా ఆహా
ఇప్పుడు అలా కాకుండా కేజీ వేస్తున్నారు అనమాట. ఎందుకంటే టమాటా పడుతుంది కదా కేజీ కాడికి, అందుకోసం అని.
ఓకే, దాంట్లో పట్టమా పొయ్యి లేకపోతే ఇలా నేను తీసుకొస్తా పట్టుకున్నట్ట.
మూట కడతా
మూడు కడతావా?
చాలా బరువు అవుతుంది మళ్ళీ.
నేనేనండి తీసుకొచ్చింది తోటలో. ఎలా తీసుకొచ్చానంటే నేను మా అమ్మగారు ఇంక ఇలా వినకొండ పోయి చెప్పగానే ఇంక నేను ఇంకా వినకొండ దారిలో పోగానే ఇప్పుడు నర్సరావుపేటకి వినకొండ రూట్లో అన్ని చెట్లేగామా మొత్తం, ఇంకా చిన్న చిన్న చెట్లే.
చెట్లు బాగుండి ఆడ.
అలానే ఇటు ఏనుపల్లి రూట్లో ఉండే కానీ అటు రాలే మేము. ఇంకా అటు వస్తుంటే ఇంకా అన్నోళ్ళు కోస్తా ఉన్నారు ఆడ శాలాపురం రూట్లో.
ఎక్కడ ఇటా శాలపల్లి రూట్లోనియా?
ఎంత చింతకాయలు ఏందన్నా అని అడిగితే కేజీ వచ్చేసి కట్టు వచ్చేసి 150 తమ్ముడు అన్నాడు. 100 రూపాయల కంటే బండి ఆపుకుని పోమన్నాడు, 100 రూపాయలకి ఏమంటే. సర్లే అయ్యానా 4 కట్టలు తీసుకుంటాను అని చెప్పేసి కేజీ కట్టు 150 కట్టుకు తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ తీసుకొని త్వరగా వెళ్దాం మరి.
ఈ ఫోటో కొట్టుకోకూడదు.
ఫోటోనా? సరే కొడతా, నిలబడు
ఇంకెప్పుడు అయిపోయింది ఒక కాయలు ఉన్నప్పుడు పెట్టినట్టు.
అక్కడ నోడతావుగా, రోడ్డు కాడ నోడతాగామా, అది తీసుకున్నానప్ప.
సరేపా
తమ్ములేని అంటుందిలేండి. ఇటు నేను మొత్తా వదిలేటి నేనే మరి నేనేం తీసుకున్నాను, టమాటాలు తీసుకున్నానా?
టమాటాలు అది తీసుకో, ఆ డబ్బా కట్ట తీసుకో, పడతాయి ఇందులో.
ఈ డబ్బా దాంట్లో
ఆ పిండి కడి దాంట్లో పోయిద్ది, పోదులే, జాగ్రత్త పెట్టు దగ్గర నాకు.
పిండి పోయిద్దేమో. నువ్వు ఒక పని చేయవు కానీ డబ్బులు పనులు చేపిస్తావు. అయితే నేను తీసుకెళ్తా కానీ నువ్వు టమాటాలు
నువ్వు మహిళ చాలా బరువు ఉంది.
నేను మోయలేనా? చూసారా, నేను మోయగలుగుతాను కానీ తల్లి ప్రేమ, తల్లి ప్రేమ అసలు ఎవరు మోయలేరులే. ఇంకరా టమాటాలను అవి తీసుకుంటారు. సరేనండి, ఇంకా త్వరగా వెళ్ళి చింతకాయ పచ్చడి చేసుకొని ఇంకా ఒక నెల తర్వాత తినాలి. అప్పుడు దాకా కొంచెం ఏం బాగా మాగాలి అమ్మ పచ్చడి,
నేను తర్వాత అయితే ఇంకా అప్పుడు నుంచి ఇంకే బరువు
బాగా మగ్గాలే అండి. అంటే రోజు గడిచే కొద్దీ పచ్చడి అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. అటు వెళ్దామా? ఇంకా త్వరగా వెళ్ళి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా డేవిడ్ మా ఒక ఆయన ఉన్నాడు. మేము ఏ పండుగలు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర పెద్ద రోల్ ఒకటి ఉంది, అది పండగ రోలు మాట. పండుగ రోజు ఎందుకన్నానంటే ఇంకా ఆ పండుగ రోజు అందరూ వచ్చి అక్కడే ఇంకా అత్తమ్మలు చిన్నమ్మలు బాబాయ్లు ఇంకా పిండి వంటలు అని చెప్పేసి అయ్యని ఇయ్యని అన్నీ నూరుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి అక్కడ ఈరోజు పెద్ద రోట్లో నూరబోతున్నమాట. అది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుందో, ఒక 150 సంవత్సరాల పైనుంచే. త్వరగా పోయి నూరదాం. రోలు ఇదేనండి, ఈ రోడ్లు నూరదాం. ఏం బామ్మ ఏం చేస్తున్నా? పడుకున్నా, పడుకో కాసేపు. ఓకేనండి, అన్నీ చేర్చుకున్నట్టే. ఇంకా రోలు ఇదే కింద పెట్టుకుందాం. కింద పెట్టుకొని మా అమ్మ శుభ్రంగా ఒక గంట క్రితమే శుభ్రంగా కడిగేసింది. 1-2 మాటలు రోలు. అమ్మా రోలు కడిగావా?
కడిగే శుభ్రంగా
శుభ్రంగా ఆరిపోయిందిగా. ఓకే అండి, రోలు ఇది బండ, ఇలాంటి రెండు ఉండాలి.
లోకలు ఒకటి రాలే, రెండు ఎందుకు?
ఒకటి సరిపోద్దా? నన్ను నూరమంటవే అందుకని. ఇంక ముందుగా ఏం చేయాలి చెప్పు?
చింతకాయలు వేసేసుకున్నాం.
ముందు చింతకాయలు వేయాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు చింతకాయలు వేసుకోవాలి రోట్లో. ఓకేనండి, రోట్లో వేసుకున్నాం కదా, ఇవి మొత్తం దంచుకోవాలి ఇప్పుడు. దీంట్లో ఉప్పు అవన్నీ వేసేది ఎప్పుడు?
వేద్దాం కొద్దిగా మెదిగిన తర్వాత, లేకపోతే నీరు అయిపోద్ది. వేగిన దాకా వేసుకుందాం.
అంతే, సగం నూరిన తర్వాత.
నాకు నాకు ఒకటి.
అది చేయి పెట్టుకోదురా ఒకటి. అటు చేయి పెట్టుకోదు నాన్న. ఏం పేరు నీ పేరు?
చన్ని.
సన్నీ. భయ్యా సన్యా?
ఆహా, వేసి
వెసిల్ పాల్ సన్యా. సరేలే.
ఇదెందుకు?
పుల్లంగా ఉంటుంది రే, పొళ్ళు పులిసిపోతాయి.
ఎట్టుందిరా, తీయగుందా?
పెద్దమ్మ చూడు రే, నానే చేద్దానికి దంచి అమ్మా ఏం లేదు.
ఏమంటుంది? నన్ను కూడా దంచమంటుందా? దంచుతలేమమ్మా. ఆమె కూడా చింతకాయ ఇచ్చావా?
అమ్మమ్మకి ఇష్టం రే చింతకాయలంటే.
చింతకాయలా? బామ్మకి ఎన్ని సంవత్సరాలే?
మా పెద్దమ్మ అండి, మా పెద్దమ్మ అండి, అమ్మ బాజుకి 100 సంవత్సరాలు నిండి అండి.
100 సంవత్సరాలు ఇండియా.
సెంచరీ కొట్టింది.
ఇప్పుడు కూడా బలంగా ఉంది చూడండి, చింతకాయ ఎడ తింటుందో.
పొల్లు కూడా పడదండి ఆమె కింద కొడుకు.
పెద్ద పెద్ద ఉన్నలే కానీ
పెద్ద నాని. నాని ముగ్గురు ముగ్గురు, ఒక ఆడపిల్ల ఇద్దరు కొడుకులు.
బామ్మ తెలీదు.
తెలీదు తెలీదు, ఏమో చెప్పలేదు.
ఇంగో డాడీ
ఓకేనండి, ఆ బొడ్డు చింతకాయ తింటుంటే నాకు కూడా నూరు పోతుంది, కానీ చింతకాయ తిన్నాం భలే ఉంటుంది.
అట్లా చూస్తే నీరు వస్తుంది నోటేమిటి.
బాగున్నాయి.
ఇంకోటి తీసుకో, చెల్లి తీసుకోమ్మా.
దీని డ్యూరేషన్ కనపడతాం లేదా? నా సెల్ ఇప్పుడు పర్సంటేజ్ వచ్చేసి 5 ఉంది మొత్తం. ఇంకా లైటింగ్ మొత్తం పడిపోయి కనపడతలే అసలు, వీడియో రికార్డ్ అవుతుందో లేదో. బుడ్డ బాగుందంటరా?
పుల్లంగా ఉంటుంది. ఆనందం నోరు కొట్టపోద్ది.
మా నాన్న చేత చూపించుకుంటా.
రే తొక్కరా మరా ఇటమ్మడు ఆడు పెట్టు పట్టు పట్టు
మామూలు రఫ్ ఆడిస్తుంది.
పెట్టు పెట్టు.
సరే అండి, త్వరగా అయితే ఇంకా మా అమ్మ నేను ఇద్దరం కలిసి దంచుతాం. దాని ఛార్జింగ్ అయిపోయింది, ఆ లోపు ఛార్జింగ్ పెడతాం. ఓకేనండి, ఒక అరగంట తర్వాత అయితే మనకైతే ఇదిగోండి ఇంకా ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో టమాటా, కల్లుప్పు, చింతకాయలు మొత్తం అయితే ఇంకా నూరేసి దంచి పక్కన పెట్టేమాట. బకెట్గా తోడుకున్నాము. తర్వాత రెండవ వాయి అయితే వేస్తున్నాం అన్నమాట. రెండవ వాయి మొత్తం ఇంకా నూరిన తర్వాత తర్వాత ఏందమ్మా
దీని కూడా అట్నే దానికి వేసాము
ఇంకా ఇలా చింతకాయలు బాగా మెదిగిన తర్వాత ఇంకా ఈ చింతకాయలు బాగా మెదిగినాయి కదా, ఇంకా దీంట్లో టమాటాలు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని దంచుకోవాలన్నమాట.
చిన్న చిన్నగా
మెల్లమెల్లగా దంచుకోవాలి, ఇలా చిందితి. ఇప్పుడు నా మీద చిందింది చూడు. మరి పండు కాకుండా దోరకాయలు తీసుకురావాలి.
పైకి
తల్లి ఇట్రామా, వీడియో తీస్తుంటా నన్ను. ఇలా పట్టుకో, కనబడుతున్నావా? రికార్డ్ అవుతుందా? ఇటు చూపి, దూరంగా చూపి. సరేనండి, ఇలా చింతకాయలు బాగా మెదిగిన తర్వాత ఇంకా దోరకాయలు ఉంటాయి కదా, పండుకాయలు, ఇవి ఇలాగే రోట్లు వేసుకోవాలి. ఇంకా మెల్లగా వేసుకున్నప్పుడు మెల్లగా అనుకొని తర్వాత ఇలాగ వేసుకున్నాక ఇటు నూరుకోవాలి.
నీళ్ళు వస్తాయి కదండి, టమాటాలు నీళ్ళు ఉంటాయి కదండి, కంట్లో పడతాయి.
ఇంకా ఇలా నూరుకున్న తర్వాత రాజ్ కుమార్ నాటి అయితే మంచి సాంగ్ వేసుకున్నాం. వాళ్ళని మంచి సాంగ్, ఏ సాంగ్? ఉత్తమలేని ఉత్తమరాలు అడమ్మా, కోడలేమో గుణవంతరాలు. ఆహా ఓహో అత్త, మా అత్త ఇప్పుడే పని పోయి వచ్చింది. మా డేడు మా 24 గంటలు పని చేస్తానంటారు ఇల్లు నాన్ స్టాప్ మనీ కూడా మామూలుగా ఉంటుంది. అది నవ్వుతాను చూడాలి అమ్మ, మా మామ వాళ్ళ అమ్మ. వీళ్ళ ప్రాఫిట్ ఎంత తెలుసా? వీళ్ళ దెబ్బకి ఎంఎన్సి కంపెనీలు, అలానే ఇంజనీర్ జాబ్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా సరిపోరు మా మామ దెబ్బకి.
వీరికి వచ్చే డబ్బులు కూడా ఎవరికి రావు.
ఎవరికి రావింది? నీకు ఈరా? ఎవరు మా నాన్నకి ఇట్లేదా? మీ నాన్నకి ఇట్లా?
అయినా ఇచ్చిద్దే అయింది.
వీళ్ళకి ప్రాఫిట్ ఎట్లా అంటే ఎన్ని ఒక 10 బరగొట్లు ఉండే, ఒక 10 ఎకరాల పొలం వేస్తారు.
పదేం కాదు, 100 ఆడారే.
24 గంటలు ఆరే వేసింది. ఇంక 4 ఎకరాలు వేస్తారులే మళ్ళీ వచ్చే సంవత్సరం. ఇలా చేసుకుంటానే ఉంటాం, ఇలా చేసుకుంటూ ఉంటారు. ఉదయం 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్లు పాలు కేంద్రానికి పోయడం అంతేగామా? నువ్వేనా పోయి పోసేది?
నేను అమ్మయ్య.
మెయ్యా అయ్యా అంటే తాతయ్య. ఇంకా మాటలోనే ఇంకా
అలాగే అండి, టమాటా కూడా మిగిలేసింది, ఉప్పు వేసుకున్నా, కల్లుప్పు వేసుకున్నా.
కల్లుప్ప. సరేనండి, ఇంకా కట్టు చింతకాయలు తొక్కేసిన తర్వాత టమాటాలు వేసుకున్నాం కదా, తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. ఇలా రౌండ్ పోసుకోవాలి కల్లుప్పు. ఇవి కూడా కట్టుకి ఒక డబ్బామా. తర్వాత మెంతిపొడి
కేజీ కల్లుప్పు అండి.
కేజీ కల్లుప్పు తర్వాత కొంచెం మెంతిపొడి వేసుకొని తర్వాత దీని మీద మళ్ళీ ఇంకా పసుపు వేసుకోవాలి.
అలాగనే పసుపు కూడా
పసుపు వేసుకొని ఇంకా నూరుకోవడమే.
ఇంక ఇలా మొత్తం కలుపుకోవాలండి, ఇది ప్రాసెస్, అర్థమైందా? ఇంక ఇది ఒక నెల తర్వాత మనం ఇంకా చేసుకోవచ్చు పచ్చడి, చింతకాయ పచ్చడి.
ఎండుమిరగాయలు వేసి, ఎండుమిరగాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ, పచ్చి మిరపకాయలు తాలింపు వేసుకున్నా బాగుంటుంది, ఎండుమిరగాయలు వేసుకున్నా బాగుంటుంది.
సూపర్గా ఉంటుంది.
శనగుండ్లు వేసుకోవచ్చు దీంట్లో.
ఎలాగైనా ఇంకా మనం విజయవాడ వెళ్తాం కదా, అక్కడ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇంకా ప్రాసెస్ మొత్తం ఇది అయిపోయిన తర్వాత ఇంకా చూపిస్తాను మీకు, సరేనా? అమ్మా రెండు దెబ్బలై వీడియో చూపిస్తా. ఇంక ఇదండి, అంటే 50% నూరుకుంటే సరిపోద్దిగా, 70%, 70% నూరుకుంటే సరిపోద్దిగా.
అంతే,
70% నూరేస్తున్నాం కదా, ఇదంతా దీనిలో తోడుకుంటే ఇలాగ ఉంటుంది.
నీటి వచ్చేసింది.
మా బండి తోలివా?
అప్పుడే వాటర్ వచ్చేసింది, ఉప్పు వేసుకున్నాం కదా అందుకని చెప్పేసి మెత్త మెదిగేసింది. తోడు మా ఇంకా సరిపోద్ది, కానీ
ఉప్పు కలవాల
ఉప్పు కలవాలా?
ఇట్లా చింతకాయలు ఉప్పు కలవకపోతే మళ్ళీ పాడైపోద్ది కదా.
అలా కలుపుకుంటాం మొత్తం ఇంకా చేసుకోవాలన్నమాట, సరేనా? చూపిమ్మా.
మొత్తం
మాది కూడా ఉంటాయమ్మా ఆ బకెట్లో కూడా.
వండియా
ఇంక ఉన్నది కూడా మొత్తం పోయి వేసుకుంటే ఇంకా ఉప్పు అనేది సమానంగా కలిసిద్ది
క్లాస్కి తీయి పక్కకి,
రాసుగా.
నాకు అక్కడ నేను
కాదు కాదు పక్కకి చిన్న.
అక్కడ నాకు అక్కడ నేను చెప్పు.
నువ్వు వేసిన దాంట్లోనే పోద్ది మళ్ళీ నీకు కనపడదు.
ఓకేనండి.
నాకు
ఇంకా మా అమ్మమ్మ ఇంకా 100 years అయితే సెంచరీ కొట్టిందన్నమాట. ఆ అమ్మమ్మ ఎవరో మీకు చూపిస్తాను, ఇంకా ఈసారి ముందు రోజులో చూసుకోవచ్చు.
కనపడుతుంది కూడా.
పో చూపి పో, హాయ్ చెప్పమను.
హాయ్ అంటే చెప్పు.
దూరం గురించి చూపి, సెల్లు చూడు, బాగా కనపడుతుంది లేదు మనిషి.
ఎవరా మనిషి? ఎవరమ్మా?
హాయ్ అంటే చెప్పు.
హాయ్.
ఏం పేరు చెప్పమను.
ఏం పేరు నీ పేరు?
నాగమ్మ. నాగమ్మ.
ఎంత చదువుకున్నావు? ఎంత చదువుకున్నావు?
అడిగినే
ఏం చదవలేదయ్యా.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు.
అంతేనా? ఇంకో ఉన్నారుగా.
ఏడుగురు
పుట్టిన వాళ్ళు చచ్చినారులే.
ఐదుగురు కదంటే,
ఐదుగురు కాదు, చాలా మంది పుట్టినారు,
ఐదుగురు కొడుకులు,
అటు చూడు, అంకెలు చూపి.
పుట్టి చనిపోయారు.
ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడలు.
ఏడుగురు సంతానం కదంటే, ఏడుగురు కాదు. చనిపోయారు ఇద్దరు, ముగ్గురా.
ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
హాయ్ చెప్పు.
వచ్చింది.
ఇంకెట్టాను తల్లి.
ఒక లైక్ కొట్టండి మా కష్టానికి. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పేసి ముందు రోజులు చెబుతాను మీకు, ఒక నెల తర్వాత.
ఇప్పుడే వస్తున్నా.
లైక్ ఓకేనండి. ఇంకా మనమైతే తోడేసుకుంటున్నాము. ఇంకా మనకైతే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఇంకా ఫ్రీగా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ కొట్టేయండి, సరేనా? ఇంకా మీకు తోచిన కామెంట్ చేయండి. బాయ్ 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 చెప్పరా.